Hello friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర సర్కారు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న పథకాలలో ముఖ్య భూమిక పోషించేవి పెన్షన్లు, రైతు భరోసా అని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఏళ్లుగా పెన్షన్లను అదేవిధంగా రైతు భరోసాను అమలు చేస్తున్నది. ఇది బీఆర్ఎస్ హయాం నుండే మనకు వీటిని క్రమం తప్పకుండా అందించడం జరుగుతుంది. అయితే వీటికి సంబంధించిన తాజా ఇన్ఫర్మేషన్ మీకైతే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. Daily one to two hours work చేసి దాదాపు ఒక నాలుగు న్యూస్ పేపర్లు చదివి మీ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అందించాలనే ఉద్దేశంతో మీకైతే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వివరాలను ఒకసారి పరిశీలించినట్టయితే ఇక్కడ వితంతు పెన్షన్లు, రైతు భరోసా వీరికి రద్దు, వీరికి జమ. ఈరోజు పది నుండి ఇరవై ఎకరాల వారికి ఈ యొక్క రైతు బోర్డు డబ్బులు అనేది రిలీజ్. తెలంగాణ రాష్ట్ర సర్కారు మొదటగా మనం పెన్షన్ల గురించి పరిశీలిద్దాము. తెలంగాణలో పెన్షన్లు అనేటివి కేసీఆర్ హయాంలో పెన్షన్లు ప్రభుత్వ ఉద్యోగులకు ఎవరైతే ఉన్నారో వారికి ప్రతి నెల ఒకటో తారీఖు ఏ విధంగా అయితే శాలరీస్ పడుతున్నాయో అదేవిధంగా వృద్ధులకు, వికలాంగులకు కూడా పెన్షన్లు అనేటివి ఇవ్వాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రభుత్వం అయితే వీటిని దృష్టిలో ఉంచుకొని పెన్షన్లను అయితే యథావిధిగా కొనసాగించాలని ఇప్పుడు ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆ యొక్క పెద్ద సవాలుగా అయితే తీసుకోవడం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో పెన్షనర్లకు నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు రూపాయల ఆసరా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి అర్హుల ఖాతాలో జమ చేయాలని కూడా గతంలో ఒక మాట ఇవ్వడం అయితే జరిగింది. కానీ మారుతున్న రోజులకు అనుగుణంగా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మాట తప్పి పెన్షన్లను అయితే ఇంతవరకు అయితే ఎవరికి అయితే వారి వారి ఖాతాలు అయితే వేయలేదు. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి వితంతు పెన్షన్లు ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్లు అనేది క్రమం తప్పకుండా పెన్షన్ అనేది వారి ఖాతాలో జమ చేయాలని కూడా అధికారులకు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అయితే వీటిలో ముఖ్యంగా పెన్షన్లు అనేవి నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు రూపాయలు అనేటివి విడతల వారీగా, జిల్లాల వారీగా అర్హుల ఖాతాలో జమ చేయాలని కూడా సానుకూలంగానైతే సీఎం గారు అయితే స్పందించడం జరిగింది. వీటిని వీటితో పాటు రైతు భరోసా కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ ఆరు వేల రూపాయల వరకు నిన్న దాదాపు పది ఎకరాల వరకు అయితే రైతు బంధు సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే అందరి ఖాతాలో పడడం జరిగింది. పది నుండి ఇరవై ఎకరాల వరకు ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మరికొద్ది క్షణాల్లోనే ఈ యొక్క ఆసరా ఆసరా పింఛన్లు, అదేవిధంగా పది నుండి ఇరవై ఎకరాల వారికి రైతు భరోసా డబ్బులు అనేటివి వారి వారి ఖాతాలో పడుతున్నాయి. అదేవిధంగా కొన్ని పెన్షన్లు పెన్షన్లు రైతు భరోసా సంబంధించి దాదాపు కొన్ని మండలాలకైతే ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అనేటివి వారికి పడతలేవని చాలామంది కామెంట్ రూపంలో తెలియజేయడం జరిగింది. చాలా వరకు అయితే ఈ యొక్క డబ్బులు అనేటివి ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి వారైతే మనకు ఉన్నారో చాలామందికి అయితే ఒక డబ్బులు అయితే పడలేవని వాపోయినారు. మరి వాటికి సంబంధించిన కారణాలు అనేటివి తెలియాల్సింది, మరి ఎందుకు పడతలేవని తెలియాల్సింది. అదేవిధంగా కొత్తగా అప్లై పాస్బుక్ అరవై ఆరు కింద పాట పాస్బుక్ పొందిన వారందరూ కూడా కంపల్సరిగా మీ యొక్క ఏఈఓకి, మీ దగ్గర ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్కి మీకు సంబంధించిన పట్టా పాస్బుక్లు, అదేవిధంగా ఆధార్ కార్డు, అదేవిధంగా ఇతర వారు అడిగిన జిరాక్స్ పత్రాలను వారికి అయితే సమర్పించాల్సి ఉంటుంది. వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అనేటివి జమ అవుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా వీలైనంత త్వరగా వీడియోని అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఈ డబ్బులు పడాక మళ్ళీ రేపు మళ్ళీ ఇరవై ఎకరాల నుండి దాదాపు ఇరవై ఐదు లేదా ముప్పై ఐదు ఎకరాల వరకు ఈ యొక్క రైతు డబ్బులు అనేటివి పడతాయి. ఒకవేళ మీకు పడినా పడకపోయినా ప్రతి ఒక్కరు కామెంట్ కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.